Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈరోజు మనం వచ్చేసి హాఫ్ షర్ట్ ఏ విధంగా కటింగ్ చేయాలో చూద్దాం. సేమ్ యాజ్ టీజ్గా మనం కింద హాఫ్ కింద పట్టి వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాం. పట్టి చెప్పారు కాబట్టి పట్టి కటింగ్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి పావుతక్కువ మూడు తీసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ పట్టి అటాచ్ చేసి మళ్ళీ మడిచి కుడతాం కదా, దానికోసం అని చెప్పేసి పావుతక్కువ మూడు తీసుకుంటున్నాను. లెంత్ పెట్టేశానండి. లెంత్ నుంచి ఒక పావుతక్కువ రెండు ఇంచుల కిందికి డౌన్ చేశాను. తర్వాత ఏడున్నర తీసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ ఇచ్చేస్తున్నాను. సేమ్ యాజ్ ఈజ్గా లైనింగ్ మనం పెట్టుకున్నాం కదా గుర్తు, అక్కడ లైనింగ్ ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ కోసం అని చెప్పేసి రెండున్నర తీసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ గుర్తు పెట్టేస్తున్నాను. ఈ విధంగా షోల్డర్ ఎంత ఉందో ఎగ్జాంపుల్ ఇరవై ఉందంటే పది పెట్టేసుకోవాలి. ఇక్కడ లూజ్ పెట్టేస్తున్నాను. ఇక్కడ కింద పావించి తగ్గిస్తున్నాను. ఈ విధంగా లైనింగ్ ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ క్రాసింగ్ చేసుకుంటున్నాను చూడండి సంకా కోసం అని చెప్పేసి. ఇక్కడ లైట్ క్రాసింగ్ తీస్తున్నాను, ఎందుకంటే పుట్ట ఉంటుంది కాబట్టి, పెద్ద సైజ్ షర్ట్ కాబట్టి. ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసిన తర్వాత కటింగ్ స్టార్ట్ చేస్తాను. ఈ విధంగా చేసేయాలి. డైలీ వీడియోలో చెప్తున్నాను కదా, అదేవిధంగా దీన్ని కూడా చేసేయాలి. ఇక్కడ కింద పట్టి చెప్పారండి, పట్టి కోసం అని చెప్పేసి లైట్ క్రాసింగ్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి లైట్గా డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి కింది సైడ్ వరకు. ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ కచకలు పెడుతున్నాను చూడండి, అక్కడ పట్టి అతికిస్తాం మనం. వచ్చేసి ఇక్కడ ఇంకో ఫ్రంట్ తీసుకుంటున్నాను. పెద్ద పన్న అయితే డబల్ ఎల్ వేస్తాయండి, ఒకటే సైడ్లో రెండు ఎల్ వేస్తాయి, బ్యాక్ వెళ్తుంది. ఇది చిన్న పన్న కాబట్టి ఒకే సైడ్లో రెండు పార్ట్సులు తీసేసుకోవాలి. అలాగైతేనే బట్ట సేవ్ మనకి అడ్జస్ట్ అవుతుంది. యాజ్ టీజ్గా ఈ ఫ్రంట్ ఈ ఫ్రంట్ పార్ట్ కంటే ఇప్పుడు మనం బటన్స్ కట్ చేస్తున్నాం కదా, అది కొంచెం తక్కువగా తీసుకుంటాము. ఈ విధంగా కట్ చేసుకోవాలి యాజ్ టీజ్ ఎలా ఉందో అలా.
అక్కడ కూడా కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ వచ్చేసి కచ్చకా పెడుతున్నాను. ఇక్కడ కచ్చకా పెట్టుకుంటున్నాను. కచ్చకా అంటే ఏదో అనుకుంటున్నారండి. కచ్చకా అంటే మనము కత్తెరతో ఇలా గుర్తు పెట్టుకోవడం అంతే. చూడండి ఏ విధంగా వచ్చిందో, ఈ విధంగా ఉంటుంది షర్ట్ ఫ్రంట్ పార్ట్స్ అంటారు ఇవి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ కటింగ్ చేస్తున్నాను. ఇలా లైనింగ్ తీసుకోవాలి. షోల్డర్లో సగం పెట్టేసుకోవాలి. ఫ్రంట్ ఫ్రంట్ వేసుకొని చూసుకోవాలండి ఫస్ట్ వెళ్తుందా లేదా అని చెప్పేసి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి చూడండి. కచ్చకా పెట్టుకున్నాను సెంటర్లో. ఫ్రంట్ పార్ట్ వేసాను. ఫ్రంట్ పార్ట్ దీనికి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉండాలండి. ఇక్కడ చూసుకోవాలి, చూపిస్తాను చూడండి. అక్కడ చూసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇక్కడ ఒక ఇంచ్ డిఫరెంట్గా ఉండాలి. మనం లైన్ తీసుకున్నాం కదా బ్యాక్కి, దానికి మనము క్రాసింగ్ తీసుకున్నాం కదా షోల్డర్కి, అక్కడ ఒక ఇంచ్ ఉండాలండి మినిమం. చూడండి కటింగ్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ మనం ప్రతిసారి చెప్పినట్టుగానే కొంచెం బ్యాక్ బ్యాక్ కొంచెం తక్కువ కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ కంటే కొంచెం ఒక పావు ఇంచ్ తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ విధంగా ఈ విధంగా క్లాత్ని సెట్ చేసుకోవాలి. ఇక్కడ లూజ్ వచ్చేసి పదిహేనున్నర కాబట్టి దాన్ని ఈక్వల్గా వస్తుందా లేదా చూసుకోవాలి. ఒకసారి స్ట్రేట్గా ఉందా లేదా సైడ్లతో కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తు పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అట్లా. తొమ్మిదిన్నర రెట్ట పొడవు కాబట్టి అది తీసుకుంటున్నాను.
ఇలా లైనింగ్ ఇచ్చేసుకోవాలి. అలా గుర్తు పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా కూడా తీసుకోవాలండి, ఇంచున్నర రెండు ఇంచులు అట్లా ఎక్స్ట్రా, ఎందుకంటే లోపలికి మడిచి కుట్టాలి కదా. ఇక్కడ మూడున్నర తీసుకుంటున్నాను. సంఖ కిందికి డౌన్ చేస్తున్నాను. ఈ విధంగా లైన్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం పదిహేనున్నర అంటే పావుతక్కువ ఎనిమిది పెట్టినాను కదా, ఇక్కడ తొమ్మిది బావు ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా క్రాసింగ్ తీసుకోవాలి. ఈ విధంగా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. హాఫ్ షర్ట్లో కొంచెం కొంచెం tricks ఉంటాయండి. ఆ tricks యూజ్ చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. సేమ్ యాజ్ టీజ్గా మనం ఫుల్ షర్ట్ కట్ చేసినట్టే ఇక్కడ కూడా సంఖ డౌన్ చేస్తున్నాను. ఈ విధంగా సంఖ డౌన్ చేసుకోవాలి. చూడండి, మనం గుర్తుపెట్టుకున్నాం కదా, అక్కడ అక్కడ నుంచి కొంచెం డౌన్గా తీసుకెళ్ళాలి. ఇలా పెట్టుకొని చూసుకోవాలి. చూసుకొని ఆ లాస్ట్కి కలిసేటట్టు చూడాలండి. ఇక్కడ ఒక ఇంచు డిఫరెన్స్ ఉండాలి. ఇలా స్ట్రైట్గా ఉందా లేదా ఒకసారి చూసి కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కచ్చక పెట్టుకోవాలి. సేమ్ అదే పార్ట్స్ని ఈ విధంగా మడత చేసుకొని రెండో పార్ట్ కట్ చేసుకోవాలండి. డబుల్ డబుల్ కాకుండా కొంచెం షార్ట్ కట్ మెథడ్లో ఇలా చేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుందండి. టూ హ్యాండ్స్ ఒకేసారి అయిపోతున్నాయి. ఈ విధంగా చేసుకోవాలి. చాలామంది సింగిల్ సింగిల్గా కట్ చేస్తుంటారు. అలా చేయడం, ఇలా క్లాత్ ఎక్స్ట్రా ఉన్నప్పుడు అలా చేయకపోవడమే మంచిది. రెండు ఒకేసారి అయిపోతాయి, ఒకటే కటింగ్లో రెండు హ్యాండ్స్ అయిపోతుంటాయండి. ఇలా చూసుకోవాలి చాలా సింపుల్గా. చూడండి, హాఫ్ హ్యాండ్స్ ఏ విధంగా వచ్చిందో షేపు. ఓకే అండి, ఇప్పుడు షోల్డర్ కటింగ్ చేస్తున్నాను. ఇది పద్దెనిమిదిన్నర షోల్డర్ కాబట్టి తొమ్మిది బావు తీసుకుంటున్నాను. ఒక అతను కామెంట్ చేశానండి, క్లియర్గా చెప్పన్నా అని చెప్పేసి. ఈ విధంగా సెంటర్ తీసుకోవాలండి. పద్దెనిమిది బావు అంటే తొమ్మిది, పద్దెనిమిదిన్నర అంటే తొమ్మిది బావు తీసుకోవాలి. సెంటర్ వచ్చేసి రెండు ఒక పాయింట్ తీసుకుంటాను. ఇక్కడ కింది సైడ్ వచ్చేసి నాలుగు బావు అంటే రెండు ఒక పాయింట్ సెంటర్ వస్తుంది. ఆ లాస్ట్ ఈ లాస్ట్ మధ్యలో రెండు ఒక పాయింట్, ఆ లాస్ట్ ఈ లాస్ట్ కలిపి నాలుగు బావు వస్తుందండి. షోల్డర్ కటింగ్ వచ్చేసి ఈ విధంగా సెంటర్లో కచ్చిక పెట్టుకోవాలి. మనం గుర్తుపెట్టుకున్నాం కదండి నాలుగు బావు దగ్గర, ఆ విధంగా మర్చి చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ ఇలా రబ్ చేసుకొని ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రెండున్నర తీసుకుంటానండి. ఆ రెండున్నర నుంచి అక్కడ కింది సైడ్లో గుర్తుపెట్టినాం కదా, అక్కడ వరకు ఈ విధంగా రౌండ్ అప్ తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మనం నాలుగు బావు దగ్గర గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు వరకు ఈ విధంగా కటింగ్ చేసుకుంటాను. చూడండి, ఈ విధంగా వస్తుంది.
ఇలా చూసుకోవాలండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని అర్థమవుతుంది.